Kaparthi Manogatam YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. US, Canada, Australia, New Zealand, England ఈ దేశాలు మేము చాలా గొప్ప ప్రజాస్వామ్య దేశాలని, అక్కడ పౌర హక్కులు, స్వేచ్ఛ, freedom of expression, freedom of dissent అంటే అసంతృప్తిని వ్యక్తం చేయడానికి డిసెంట్ అంటే, అట్లాగే భావ స్వాతంత్రము, పత్రికా స్వాతంత్రము చాలా ఉంటుంది, గొప్ప దేశాలు అని ప్రగల్భాలు పలుకుతూ ఉంటాయి. ఇవన్నీ కూడా ఎదుటి దేశాలను ఇబ్బంది పెట్టేటప్పుడు మాత్రము ఈ మాటలు మాట్లాడుతూ ఉంటారు, ఫ్రీడమ్ ఆఫ్ ప్రెస్, డెమోక్రసీ అనేసి. కానీ ఎదుటి దేశాలు వారు ఆ దేశాలపైన దాడి చేస్తే మాత్రం తట్టుకోలేరు. ఈ విషయము ఒక చిన్న ఇంటర్వ్యూతో బయలుపడింది. అదేంటబ్బా అంటే, ఈ 2 డేస్ బ్యాక్ భారత విదేశాంగ శాఖ మంత్రి జయశంకర్ ఆస్ట్రేలియా విదేశాంగ మంత్రి శ్రీమతి పెన్నీ వాంగ్తో ఒక ఇంటర్వ్యూ జరుగుతుంది ఇద్దరి మధ్య. ఆ ఇంటర్వ్యూను చేసేది ఆస్ట్రేలియా టుడే మీడియా. అప్పుడు ఏంటంటే కెనడా విషయాన్ని ఆ రిపోర్టర్ రేజ్ చేశాడు. ఎవరితో? జయశంకర్ తోటి, మన విదేశాంగ శాఖ మంత్రితోటి. అయితే అనవసరంగా ఆరోపణ చేస్తూ ఉంది కెనడా, భారతదేశము నిజ్జర్ హత్యలో మా ప్రమేయము లేదు, ఒకవేళ ఏవైనా ఆధారాలు ఉంటే చూపించండి, తప్పనిసరిగా మేము ఎంక్వైరీ చేస్తాము అని చెప్పడమే కాకుండా ఈ మధ్య కెనడాలోని టెంపుల్లో దీపావళి ఫెస్టివల్ చేసుకుంటున్నారు. సిక్కు ఉగ్రవాదులు పెద్ద ఎత్తున అక్కడ కర్రలతో దాడి చేసి చాలామందిని గాయపరిచి ఖలిస్తానీ జెండాలను ఎగురవేసి నానా బీభత్సం సృష్టించారు. ఆ విషయాన్ని భారత ప్రధానమంత్రి తీవ్రంగా ఖండించడం జరిగింది. అట్లాగే విదేశాంగ శాఖ మంత్రి కూడా ఆ విషయాన్ని లేవనెత్తాడు మీడియాలో. ఈ విషయాన్ని తట్టుకోలేక కెనడా మొట్టమొదటిసారి ఆస్ట్రేలియా టుడేకి సంబంధించిన ఆ న్యూస్ మొత్తాన్ని బ్యాన్ చేసింది. ఆ ఇంటర్వ్యూని, ఆస్ట్రేలియాలో జరిగే ఇంటర్వ్యూని కెనడాలో లైవ్ చూపించడానికి, రిలీజ్ చేయడానికి వీలు లేకుండా బ్యాన్ పెట్టింది. ఈ రకంగా కెనడా భారతదేశము మధ్య రిలేషన్స్ మరింత అధ్వానంగా రానున్నాయంటే ఏమో చెప్పలేము. కానీ ప్రపంచానికి ఏమర్థమైందంటే, చూడండి, డెమోక్రటిక్ కంట్రీ అయిన కెనడా ఒక మీడియాలో ఉన్న ఇంటర్వ్యూను కూడా టెలికాస్ట్ చేయడానికి వెనుకకుపోతుంది. అంటే తమ యొక్క విదేశాంగ విధానం ఎంత లోపభూయిష్టంగా ఉంది అన్న విషయం ప్రపంచానికంతా కూడా అర్థమవుతుంది. అయితే ఈ విదేశాంగ శాఖ మంత్రి యొక్క ఇంటర్వ్యూని యుఎస్లోని అంతా మీడియా, పవర్ఫుల్ మీడియా అయినటువంటి వాషింగ్టన్ పోస్ట్ కానీ, న్యూయార్క్ కానీ, అట్లాగే ఇండియన్ మీడియా కానీ బాగా కవర్ చేసింది. కేవలం బ్యాన్ పెట్టింది కెనడా మీడియా. దీన్ని బట్టి అంతర్జాతీయ విశ్లేషకులు ఏమని భావిస్తున్నారంటే, కెనడా చెప్పేది ఒకటి, చేసేది ఒకటి.
కేవలము ఓటు బ్యాంకు రాజకీయం కోసం అని చెప్పేసి, సిక్కుల యొక్క ఓట్ల కోసం అని చెప్పేసి ఎక్కువ సంఖ్యలో కెనడాలో సిక్కులు ఉన్నారు. వారు జస్టిన్ ట్రూడో ప్రభుత్వానికి అనుకూలంగా ఓట్లు పడాలి అన్న ఉద్దేశంతో భారతదేశం పైన లేని ఆరోపణలు చేస్తూ ఉన్నారు అనేసి అన్న విషయము ప్రపంచానికి మెల్లమెల్లగా అర్థమవుతుంది. ఒక రకంగా ఇది కెనడాకు సెట్ బ్యాకే. ఈ విషయాన్ని ఇప్పుడే మెల్లగా ప్రపంచ మీడియా, ప్రపంచ మేధావులు, ప్రపంచ రాయబారులు, ప్రపంచ నేతలు అంతా అర్థం చేసుకుంటున్నారు. ఆ విషయాన్ని మనం హర్షించాలి. ముఖ్యంగా యుఎస్ఏలో డొనాల్డ్ ట్రంప్ అధికారంలోకి వచ్చిన పిమ్మట ఇక చేసింది చాలు, చెక్కు పెట్టండి అనే అవకాశము కెనడాకు హెచ్చరించే అవకాశము పరోక్షంగా, ఎందుకంటే వాళ్ళంతా కూడా అలైస్, 5 ఐస్ కాబట్టి ఆఫ్ the screen చెప్పే అవకాశము ఎంతైనా ఉంది. అలా ట్రంప్ గారు చెప్తారని చెప్పేసి, చెక్కు పెడతారని చెప్పేసి, ఆ మేరకు మోదీ గారు ట్రంప్ పైన ఒత్తిడి తీసుకొస్తారని చెప్పేసి చాలామంది నమ్ముతూ ఉన్నారు. అలా జరగాలని చెప్పేసి మనం కూడా కోరుకుందాం. కెనడాతో మనకు పెద్దగా ఒరిగేదేం లేదు, కానీ సుమారుగా 20 లక్షల మంది భారతీయులు అక్కడ చదువుకోవడానికి, ఉద్యోగాలు చేయడానికి అక్కడ సెటిల్ అవుతూ ఉన్నారు. కాబట్టి వారి భద్రత కోసం అని చెప్పేసి మనము ఇంత శ్రద్ధను పెట్టడం జరుగుతుంది. లేకపోతే కెనడా గురించి మనం పెద్దగా పట్టించుకోని అవసరము లేదు. ఫ్రెండ్స్, నేను ఇచ్చిన కాంటెంట్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, బంధుమిత్రులకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోమని చెప్పండి. తద్వారా మీరు మాకు మంచి వీడియోస్ చేయడానికి అవకాశము కల్పించిన వారు అవుతారు. మీకు సింగిల్ ఎన్పి కూడా ఖర్చు కాదు. ఆ విషయాన్ని మీరు గమనించాలి. జై హింద్.